హాయ్ అండి, welcome back stylish blouse designs. Today లైవ్లో cutwork గురించి అయితే చెప్తున్నాను. కొత్తగా ఎవరైతే నేర్చుకుంటున్నారో టైలరింగ్ వాళ్ళ కోసం ముఖ్యంగా. హాయ్ అండి, లైవ్కి జాయిన్ అయిన ప్రతి ఒక్కరు కూడా లైవ్ని అయితే లైక్ చేయండి. టుడే cutwork design అనేది ఎలా స్టిచ్చింగ్ చేసుకోవాలి, cutwork డిజైన్కి నెక్ డీప్ అనేది తగ్గడం ఎలా తగ్గుతుంది, ఎలా స్టిచ్చింగ్ చేసుకోవాలి, తగ్గకుండా ఎలా కటింగ్ అండ్ స్టిచ్చింగ్ చేసుకోవాలనేది నేను చూపిస్తాను. ఇది వచ్చేసి క్యాన్వాస్ పేపర్ అండి. క్యాన్వాస్ పేపర్కి ఒక సైడ్ వచ్చేసి ఇలా షైనింగ్ వస్తుంది. నేను చాలా వీడియోస్లో చెప్పున్నాను. ఇటు సైడ్ వచ్చేసి నార్మల్గా వస్తుంది, ఇటు సైడ్ షైనింగ్ ఉంది. ఈ షైనింగ్ ఉన్న సైడ్ ఏంటంటే మనము ఎక్స్ట్రా లైనింగ్ క్లాత్ అనేది తీసుకోవాలి. ఎక్స్ట్రా లైనింగ్ క్లాత్ తీసుకొని ఇలా చుట్టూ కూడా ఎక్కడ కూడా ఎడ్జ్కి వెళ్ళిపోకుండా ఇలా పెట్టుకొని ఐరనింగ్ అయితే చేసుకోవాలండి. ఐరన్ చేసుకున్నాక నేను వ్యూ ఎలా ఉంటుందనేది చూపిస్తాను. ఐరన్ చేశాక ఎలా వస్తుంది ఏంటి అనేది నేను చెప్తాను. లైవ్కి వచ్చిన వాళ్ళు ప్లీజ్ లైక్ చేయండి. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ని కూడా యాక్టివేట్లో పెట్టుకోండి. టైలరింగ్ క్లాస్ అయితే డైలీ కూడా ఉంటాయి లైవ్లో.
డైలీ అప్డేట్స్ అనేది రావాలి అని అంటే కనుక తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఐరన్ చేస్తున్నాను, బట్ కరెంట్ అయితే పోయింది. కరెంట్ కష్టాలు ఏంటో నాకు. ఓకే, ఐరన్ చేశాక ఇలా స్టిక్ అవుతుందన్నమాట క్లాత్కి. ఇలాగ చూసారు కదా, ఇలా చూసుంటే ఇలా లేస్తూ ఉంటుంది. ఐరన్ చేశారు ఏంటంటే ఆ షైనింగ్ అంతా కూడా కరిగిపోయి క్లాత్కి అనేది ఇలా స్టిక్ అయిపోతుంది అనమాట. కనిపిస్తుందని అనుకుంటున్నాను. ఇలా స్టిక్ అయిపోతుంది. స్టిక్ అయిపోయాక మనం లైనింగ్ మీద పెట్టుకొని స్టిచ్చింగ్ అయితే చేసుకోవాలి. నేను లాస్ట్లో స్టిచ్చింగ్ చేశాక ఎక్కడ ఎక్కువగా వస్తుంది, ఎక్కడ తక్కువ వస్తుంది, ఎక్కడ మనము ఎలా కటింగ్ చేస్తున్నాము అనే దాని గురించి నేను చెప్తాను. లాస్ట్ వరకు అయితే ఉండండి. 1 అవర్ లైవ్ ఉంటుంది. 1 అవర్ లైవ్ని కూడా మీరు చూసారు అని అంటే మీకు అర్థమైపోతుంది. మనకు cutwork చేసినప్పుడు డీప్ నెక్ అనేది మన బ్యాక్ నెక్ వచ్చేసి ఒక హాఫ్ ఇంచ్ కానివ్వండి, 1 ఇంచ్ కానివ్వండి తగ్గుతుందన్నమాట. అంటే వీప్ అనేది పెరుగుతుంది. అలా ఎందుకు వస్తుంది ఏంటి అనేది నేను ఈ వీడియోలో చెప్తాను. ఇక్కడ ఈ ఎక్స్ట్రా క్లాత్ ఉంది కదా, ఈ ఎక్స్ట్రా క్లాత్ మొత్తం కూడా కటింగ్ చేసుకోవాలి. ఐరన్ చేసుకున్నాకే కటింగ్ చేసుకోవాలండి. ఐరన్ చేసుకోకముందు అయితే స్టిఫ్గా ఉండదు, కదులుతూ ఉంటుంది కాబట్టి కరెక్ట్గా రాదు. ఇలా ఒక పావించి మందంలో ఇలా కట్ చేసుకోవాలి. ఈ కట్ చేసుకున్న దాని మీద ఇలా మనం స్టిచ్చింగ్ అయితే చేసుకోవాల్సి ఉంటుంది. మొత్తం కూడా ఇలాగే కటింగ్ అయితే చేసుకుందాం ఫస్ట్.
ఇలా ఒక పావు ఇంచు వెడల్పులో క్లాత్ అనేది ఉంచుకొని లైనింగ్ క్లాత్ అనేది ఇలా కట్ చేసుకోవాలి. కరెంట్ పోయిందండి, సో నేను చేతితోటే కుడుతున్నాను. ఓకే, కరెంట్ వచ్చాక మనం కంటిన్యూ చేద్దాము. ఓకే, లైవ్కి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా ప్లీజ్ లైక్ చేయండి లైవ్ని. చాలా ఇంపార్టెంట్ వీడియో అని అనుకున్నాను, బట్ కరెంట్ ఇంత పని చేస్తుందని అనుకోలేదు. చేత్తో కుట్టాలి అంటే ఇలా మొత్తం కూడా ఇలా ఫోల్డింగ్ చేసుకొని రౌండ్గా స్టిచ్చింగ్ అయితే చేసుకోవాలి. చూద్దాం కరెంట్ రాకుండా ఎంతవరకు నా చేతితోటి పని అవుతుందో.
హాయ్ అండి, కరెంట్ అయితే ఇంకా రాలేదు. ఎక్స్ప్లెయిన్ చేయడానికైనా ఉంటుందని చెప్పేసి ఆన్ చేశాను. ఓకే, లైనింగ్కి ఇలా జాయిన్ చేసుకున్నాక ఎడ్జెస్ అంతా కూడా కటింగ్ చేసుకోవాలి. ఎక్స్ట్రా ఏదైతే ఉంటుందో ఎక్స్ట్రా కటింగ్ చేసుకున్నాక ఇలా రౌండ్గా అనేది స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి. కనిపిస్తుంది కదా, నేను రౌండ్గా అయితే స్టిచ్చింగ్ అయితే చేశాను. ఇది స్టిచ్చింగ్ చేసేసరికి నా చేయి నొప్పి వచ్చేసింది. ఇప్పుడు బ్యాక్ పార్ట్ మీద ఎలా సెట్ చేసుకోవాలనేది చెప్తాను చూడండి. ఇది లైనింగ్ కదా, లైనింగ్కి ఫస్ట్ అటాచ్ చేసుకోవాలి. లైనింగ్ని సింగిల్ పొర మీద ఇలా ఓపెన్ చేసుకొని మిడిల్కి మనం ఏదైతే లైనింగ్ ఎక్స్ట్రా లైనింగ్ని మనం కట్ చేసుకున్నామో సేమ్ అదే లైనింగ్ని ఇలా సగానికి ఫోల్డ్ చేసుకొని మిడిల్లో ఖర్చు పెట్టుకోవాలి. ఇలా కొంచెం ఇలా కట్ చేసామంటే వి షేప్లో ఇలా కట్ అయిపోతుంది మిడిల్లో. సేమ్ ఇక్కడ మిడిల్లో ప్లేస్ చేసుకోవాలన్నమాట కరెక్ట్గా. ఈ ఎక్స్ట్రా క్లాత్ అంతా కూడా పైకి వెళ్ళిపోవాలి. మనకేంటంటే స్టార్టింగ్ అయ్యేది ఇక్కడ నుంచే అనమాట. ఇంతవరకు షోల్డర్లలోకి వెళ్ళిపోతుంది, ఇక్కడ నుంచి మాత్రం మనకు బాడీ పార్ట్ మీదకి వస్తుంది బ్లౌజ్కి. ఇలా పెట్టుకొని మిడిల్లో పిన్ తోటి ఇలా కదలకుండా ఉండడానికి ఇలా సేఫ్ పిన్ అయితే పెట్టుకోవాలి.
ఇప్పుడు ఏదైతే బ్లౌజ్ పీస్ ఉంటుందో, లైనింగ్ కాకుండా బ్లౌజ్ పీస్, శారీలో బ్లౌజ్ పీస్ ఏదైతే ఉంటుందో మనం కటింగ్ చేసుకుంది ఇలా ఒరిజినల్ సైడ్కి వేసుకోవాలన్నమాట. ఇది రైట్ సైడ్, ఇది రాంగ్ సైడ్. రాంగ్ సైడ్ ఇలా ఉంటుంది, రైట్ సైడ్ అనేది ఇలా ఉంటుంది. రైట్ సైడ్ ఇలా పెట్టుకొని లైనింగ్ని ఇలా ప్లేస్ చేసుకోవాలి. బ్లౌజ్ పీస్ స్టిఫ్గా ఉంటే ఓకే, స్టిఫ్గా లేకపోతే కనుక పిన్స్ తోటి కానివ్వండి, లేకపోతే లూజ్ కుట్లతో అయినా కూడా మనము కదలకుండా ఉండేటట్టుగా చూసుకోవాలన్నమాట. ఎడ్జెస్ అంతా కూడా మనకు కరెక్ట్గా సరిపోయిందా లేదా అనేది చూసుకోవాలి. వన్స్ ప్లేస్ చేసుకొని స్టిచ్చింగ్ చేశాక మళ్ళీ అది కొంచెం ఎగుడు దిగుడుగా ఉంటే కనుక సరిపోదు కాబట్టి ఫస్టే చూసుకోవాలి. ఎక్స్ట్రా పిన్స్ అన్నీ కూడా ఇలా పెట్టేసుకోవాలన్నమాట చుట్టూ. ఇలా పిన్స్ తోటి మొత్తం కూడా ఎక్కడ కదలకుండా పిన్స్ పెట్టేసుకోవాలి.
ఇలా నేను 5 పిన్స్ అయితే నేను ఇలా అరేంజ్ చేసుకున్నాను అనమాట. ఇక్కడ ఒకటి, అలాగే ఇక్కడ సెంటర్లో లైనింగ్కి మనం ఏదైతే పెట్టుకున్నామో బ్లౌజ్ పీస్కి కానివ్వండి మొత్తానికి ఇలా సెట్ చేసుకోవాలన్నమాట. సెట్ చేసుకొని ఇప్పుడు స్టిచ్చింగ్ అయితే చేసుకోవాలి. మనం ఎప్పుడైనా కట్ వర్క్ స్టిచ్చింగ్ చేసేటప్పుడు నేను చాలా వీడియోస్లో చెప్పున్నాను, కుట్టు లెంత్ అనేది తగ్గించుకోవాలి. కుట్టు లెంత్ అనేది నార్మల్ లెంత్ వచ్చేసి 3 to 2 వరకు పెట్టుకుంటాము నార్మల్గా అయితే. కానీ దీనికి మాత్రం ఇంకా చిన్న కుట్టు పెట్టాలన్నమాట. 2 కన్నా తక్కువ పెట్టుకోవాలి. తక్కువ పెట్టుకొని నిదానంగా స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలన్నమాట. ఇలా మొత్తం కూడా ఎడ్జ్కి స్టిచ్చింగ్ పడే విధంగా మొత్తం కూడా స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి. చేసుకున్నాక తిప్పేసుకోవాలన్నమాట. మనము ఈ నెక్ డీప్ ఎక్కడైతే తగ్గుతుందో, నెక్ డీప్ ఎలా తగ్గుతుంది అంటే కట్ వర్క్కి నార్మల్గా అయితే నెక్ వెడల్పు వచ్చేసి ఎంత తీసుకుంటాం, 6 ఇంచెస్ తీసుకుంటాం కదా. ఈ 6 ఇంచెస్కి కూడా మనము ఒక హాఫ్ ఇంచి లోపలికి ఈ కట్ వర్క్ అనేది కటింగ్ అయితే చేస్తాము. ఇక్కడ నేను మీకు జూమ్ చేసి చూపిస్తాను చూడండి. చూడండి ఇక్కడ ఒక పావు ఇంచ్ లైన్, ఇది ఒరిజినల్ లైన్ అనమాట. ఈ మిడిల్లో ఇది ఒరిజినల్ లైన్. ఇక్కడ ఇంతవరకు కూడా ఇది మొత్తం కూడా పెరిగింది కదా. మనం ఇప్పుడు కుట్టేది కూడా దీని మీద నుంచే కాబట్టి ఆటోమేటిక్గా ఇది పెరుగుతుంది కాబట్టి మనకేంటంటే నెక్ డీప్ అనేది తగ్గుతుంది. నెక్ డీప్ తగ్గినప్పుడు ఎలా కట్ చేసుకోవాలి అని అంటే ఇది 6 ఇంచెసే పెట్టుకోవాలి వెడల్పు. 6 ఇంచెస్ పెట్టుకొని కిందికి వచ్చే కొద్దీ కూడా మనము ఒక పావు ఇంచు ముప్పావు ఇంచు వరకు కూడా మనం వెడల్పుగా పెట్టుకొని కటింగ్ అనేది చేసుకోవాలి. వెడల్పుగా పెట్టుకొని కటింగ్ చేసుకున్నప్పుడు ఆటోమేటిక్గా ఇవి కూడా కొంచెం జరుగుతాయి వెనక్కి. ఒక 2 పాయింట్లు కానీ 2 లైన్స్ ఒక 3 లైన్స్ వెనక్కి జరిగినప్పుడు స్టిచ్చింగ్ చేసుకున్నాక కరెక్ట్గా అనేది వస్తాయన్నమాట.